అందరికీ. ఈ మధ్యన చాలామందికి పేనుకొరుకుడు సమస్య ఉంది. అది నాకు కూడా ఉండే. అయితే దీనికి ఎన్నో ఎంతోమంది డాక్టర్ల దగ్గర తిరుగుతున్నాము, కానీ అది తగ్గడం లేదు కదా. మనం చే మన చేతులతోనే మనకు తెలిసిన చెట్టే ఉంది ఒకటి, రెగ్యులర్గా చూస్తాం. అది చాలా చాలాసార్లు మనం చూసినాం ఆ చెట్టుని. అయితే సమస్య చాలామందికి జరుగుతుంది. నేను ఇద్దరు ముగ్గురు కూడా చెప్పినాను, ఆ చెట్టు ఇట్లా పెడితే తగ్గుతుందని. ఆ చెట్టు మీకు అందరికీ తెలుసు. ఆ చెట్టు వల్ల ఆ చెట్టుతోనే ఒక రెండు మూడు సార్లు మనం దాన్ని కొంచెం ఇట్లా నలిసి దానిలో వచ్చే రసాన్ని ఎక్కడైతే పేను కొరుకుతుందో అక్కడ పెట్టినామనుకో, ఒక కంప్లీట్గా ఒక వారం రోజులలో మళ్ళీ మన ఎంటికలు మనకు వచ్చేస్తాయి. నిజమండి, ఇది నేను ఫేస్ చేసిన, నేను పెట్టినా కూడా. ఆ చెట్టు వచ్చేసి మీకు చూపిస్తాను. అది ఊర్లలో చాలా కనిపిస్తుంది మాకైతే. ఆ చెట్టు ఎట్లా ఉంటుందంటే చూపిస్తాను నేను ఇప్పుడు. అది చాలా అద్భుతమైన చెట్టు, మీకు తెలుసా చెట్టు కూడా. వర్షాకాలంలో అది ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం చలికాలం కదా, చెట్లన్నీ ఎండిపోతాయి అవి. వర్షాకాలంలో చాలా ఉంటాయి. ఆ చెట్టు వల్ల ఒక్కసారి రెండు సార్లు మూడు సార్లు దాన్ని పెట్టుకున్నాం అనుకో, ఆ పేను కొరుకుడు మాత్రం శాశ్వతంగా దూరం అయిపోతుంది. ఆ చెట్టు ఎట్లా ఉంటుంది అంటే ముళ్ళు ముళ్ళు ఉంటుంది కొంచెము. ఒకటే కాదు, రెండు చెట్లు ఉంటాయి. ఆ రెండు చెట్లలో ఒకటైతే ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఈ చెట్టు చాలా బాగా పనిచేస్తాయి ఈ చెట్టు. దీనికి వచ్చే పాలు తీసుకొని మనం ఎక్కడైతే పేను కొరుకుతుందో అక్కడ ఈ చెట్టు పాలు వస్తాయి. పాలు పెట్టేసామనుకో మనం తిరిగి మళ్ళా పేను కొరుకుడు నుంచి ఉపశమనం పొందొచ్చు. ఇంకొక చెట్టు కూడా ట్రై చేస్తున్నాను. ఆ చెట్టు ఎక్కడుందో కనపడట్లేదు, కనపడతలేదు. అది వర్షాకాలంలో అయితే చాలా బాగా కనిపిస్తుంది.
చూస్తున్నా చూస్తున్నా దొరుకుతుంది ఖచ్చితంగా. ఇట్లా ఇక్కడ ఈ ఫామ్ హౌస్ల చుట్టూ ఇక్కడ ఇక్కడ చెట్లు ఉంటాయి, కానీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కనిపిస్తలేవు. చూద్దాం చూద్దాం, వెతుకుతున్నా, మీ గురించి వెతికి చూపిస్తాను. ఇప్పుడు హాస్పిటళ్ళు గవి గివి ఉన్నాయన్న, ఒకప్పుడు అంతా ఈ హాస్పిటళ్ళు అవి ఇవి ఎక్కడి అసలు, ప్రథమ చికిత్సనే మొత్తం. అయితే ఇక్కడ చెట్లు బాగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రదేశంలో ఉండొచ్చు అని అనుకుంటున్నా. బర్రెలు పేడ వేస్తున్నాయి. కానీ మీరు నమ్ము నమ్మకపోండి, కానీ ఇది మాత్రం నిజం. ఇంతకుముందు ఒక చెట్టు చూపించిందా, అది ఇప్పుడు ఒకటి చూపిస్తాను. అది ఈ రెండు చెట్లలో ఏ ఒక్క చెట్టు మీకు దొరికినా పెట్టుకున్నారనుకో, తిరిగి ఈజీగా మీరు పేనుకొరుకుడు నుంచి బయట పడే ఛాన్స్ ఉంది. మార్గం ఇదే. ఉట్టిగా డాక్టర్ల దగ్గరికి పోయి వేలు వేలు వందల వందలు అవసరమా పెట్టడం, మన చేతిలో ఉన్నది కదా, దీంట్లో పెట్టేసుకోవాలి, ఈజీ అయిపోతుంది కదా. కొబ్బరి చెట్లు ఇన్ని చెట్లు ఉన్నాయి కానీ ఆ ఒక్క చెట్టు దొరుకుతలేదు. ములక్కాయలు అవుతున్నాయి. ఎవరికైనా కావాలంటే ఎప్పుడు పార్సల్ పంపిస్తాను. దొరికింది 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 దొరికిందండి. ఇగో ఈ ముళ్ళు ఉందా, ఈ ముళ్ళు, ఇగో ఈ చెట్టు ఇట్లా అంటే ఇది ఇట్లా ముళ్ళు వస్తాయి. ఈ చెట్టుది ఆకు, ఆకులు ఇప్పుడు లేవు, దానికి ఎండిపోయినాయి, చెట్లు ఎండిపోయినాయి కాబట్టి ఆ ఆకు మంచిగా నువ్వు మనం ఇట్లా మంచిగా దాన్ని చేతిలో ఇట్లా పట్టుకొని దాన్ని నలిసి దాని నుంచి మనము దాని నుంచి వచ్చే రసము ఎక్కడైతే పెయిన్ కొరుకుతుందో అక్కడ మనం రోజుకొక్కసారి రెండు సార్లు పెట్టి పెడితే ఒక వారం రోజులలో మన ఇంటికెళ్ళి మనం తిరిగి తెచ్చుకోవచ్చు. డాక్టర్ల తిరిగి దగ్గరికి తిరిగినా వేస్ట్ అండి, నన్ను నమ్ముండి, ఓకేనా. ఇంతకుముందు ఫస్ట్ పెట్టిన చెట్టు ఉందా, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఇది కూడా బాగా పనిచేస్తుంది. కాకపోతే ఇది కొంచెం ఆకు లేదు కాబట్టి నీకు ముళ్ళే చూపించిన, కానీ ఖచ్చితంగా మీకు మాత్రం నెక్స్ట్ టైం మీకు ఆకు ఆకు ఎట్లుంటుందో చూపిస్తాను. ఓకే.